Welcome to Agmarks. దేశవ్యాప్తంగా రొయ్యలు, చేపల ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ వాటా డెబ్బై శాతం ఉందన్న విషయం గర్వకారణం. రాష్ట్ర ఆక్వా రైతులు దేశానికి ప్రతి ఏడాది అరవై వేల కోట్ల ఆదాయాన్ని పన్నుల రూపంలో అందిస్తున్నారు. ఇందులో మార్కెట్ సెస్, ఇతర పన్నుల రూపంలో మాత్రమే ముప్పై వేల కోట్ల ఆదాయం రాష్ట్రానికి వస్తోంది. ఈ ఆక్వా ఉత్పత్తులు ప్రపంచంలోని అరవై దేశాలకు ఎగుమతవుతున్నాయి. అయితే ఒక్క అమెరికా అధిక సుంకాలు విధించడంతో వనామీ, టైగర్ రొయ్యల ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. ఈ సమస్యపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం పట్ల రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేదికలపై రైతు ప్రభుత్వం అని చెప్పే మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి కానీ వాస్తవంగా రైతులను ఆదుకున్న దాఖలాలు కనపడటం లేదని రైతు సంఘాలు, ఆక్వా రైతుల నాయకులు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి ఆక్వా రైతుల సదస్సు విజయవాడలో బాలోత్సవ్ భవన్లో నిర్వహించారు. రొయ్యల ధరలు నానాటికి క్షీణిస్తున్న తరుణంలో రైతులు ఈ సదస్సు ద్వారా తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఆహార ఉత్పత్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని సాగు విస్తీర్ణాన్ని పెంచి సబ్సిడీలు ఇచ్చి రైతులకు అండగా నిలిస్తే మరో ఇరవై ఏళ్లలో ఏడాదికి ఆరు లక్షల కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించవచ్చని రైతు సంఘ రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య తెలిపారు. రొయ్యలు, చేపల సాగు చాలా ఖర్చుతో కూడుకున్న కష్టమైన వ్యవహారమని, సుంకాల భయం లేకుండా మార్కెట్లను విస్తరించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ ఆక్వా రైతుల సంఘం నాయకులు బి బలరాం విజ్ఞప్తి చేశారు. అలాగే స్వయం సమృద్ధి సాధించే దిశగా చేపల, రొయ్యల ఉత్పత్తులపై ప్రభుత్వం ఆలోచించాలి అని జై భారత్ క్షీరరామ ఆక్వా రైతుల సంఘం కార్యదర్శి బోనం వెంకట నర్సయ్య సూచించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ రాష్ట్ర నాయకులు వక్కలగడ్డ భాస్కర్రావు మాట్లాడుతూ తాను యూరప్ దేశాల్లో సాగు విధానాలను అధ్యయనం చేశానని, అదేవిధంగా మన రైతులను ఆదుకోవాలని ఎన్నో ప్రభుత్వాలకు ఇప్పటికే విజ్ఞప్తి చేశానని తెలిపారు. విదేశీ మారక ద్రవ్యాన్ని తీసుకురాగలిగే ఆక్వా ఉత్పత్తుల పెంపు కోసం ప్రభుత్వం ముందుకు రావాలని కూడా ఆయన కోరారు. ఇక సీడ్, ఫీడ్ ఎగుమతి కంపెనీలు సైబర్ మాఫియాగా తయారయ్యాయని, అమెరికాకు ముప్పై నలభై కౌంటు రొయ్యలే వెళ్తున్నప్పటికీ ట్రంప్ సుంకాల కారణంగా చూపి యాభై, అరవై, డెబ్బై, ఎనభై, వంద కౌంట్ రొయ్యల ధరలను తగ్గించి రైతులను దోచుకుంటున్నారని వేటపాలెం ఆక్వా రైతుల సంఘం నాయకులు ఆమంచి స్వాములు తీవ్రంగా ఆరోపించారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా ఆక్వా రైతుల సంఘం నాయకులు తేళ్ల రామయ్య మాట్లాడుతూ విద్యుత్ శాఖ అధికారులు కూడా ఆక్వా రైతులను నిలువునా దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థకు ఇంత పెద్ద స్థాయిలో సహకరిస్తున్న ఆక్వా రైతులు సమస్యలతో అల్లాడుతున్నా కేంద్ర రాష్ట్రం రెండూ నిర్లక్ష్యం వహిస్తున్నాయని, ఈ సమస్యలను పరిష్కరించి రైతులకు అండగా నిలిస్తేనే రాబోయే సంవత్సరాల్లో ఆక్వా రంగం దేశానికి మరింత ఆదాయం తెచ్చిపెడుతుందని ఈ సదస్సులో స్పష్టమైన సందేశం ఇచ్చారు.